Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఖర్బూజా ఫ్రూట్ పంచ్. ఐదే ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, కడుపుకి హాయిగా ఉంటుంది. దీని తయారీ విధానం తెలుసుకుందామా మరి? ముందుగా మీడియం సైజులో ఉన్న కర్బూజాను తీసుకోవాలి. తర్వాత చాలా స్లోగా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ముందుగా అందులో ఉన్న సీడ్స్ని స్పూన్తో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్బూజా పల్ప్ని తీసుకోవాలి. తీసుకుని వేరే బౌల్లో వేసుకోవాలి. కర్బూజా హెడ్ని కట్ చేయకుండా అందులో ఉన్న పల్ప్ని చాలా జాగ్రత్తగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కర్బూజా పల్ప్ని తీసుకుని చిన్న క్యూబ్ ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్బూజా జ్యూస్ తయారీ విధానం: ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు వేసుకోవాలి. తర్వాత త్రీ ఫోర్ ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. అన్నీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకొని జ్యూస్ తయారు చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా షెల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా క్యూబ్స్ని టూ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ యాపిల్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో ఇంకా బనానాను వాడుకోవచ్చు, దానిమ్మకాయ గింజలను వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్లో బాదంని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ని వేసుకోవాలి. అందులోనే రోజ్ సిరప్ని కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఖర్బూజా ఫ్రూట్ పంచ్ చాలా టేస్టీగా ఉంటుంది. కర్బూజా యూజెస్ కోసం తెలుసుకుందాం. కర్బూజా మనకి శరీరంలో వేడిని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కర్బూజా పండులో దాదాపు ninety two percent water content ఎక్కువ ఉంటుంది. పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి, విటమిన్స్, పొటాషియం కూడా అధికంగా ఉంటాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి కర్బూజా ఫ్రూట్ పంచ్ని. తయారు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you for watching.